బేతంచర్ల పట్టణంలోని దుర్గాపేట కాలనీలో 13వ వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ నంద్యాల కుమారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
రెండు ఓట్లు రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలి.
మంగళవారం తెలుగుదేశం పార్టీ నాయకుడు నంద్యాల మధు సమక్షంలో ఇంటింటా తిరిగి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు.
ఏమా రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీని గెలిపించాల.
చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ 6 పథకాలను వివరించారు.
రెండు ఓట్లు రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలి. ఏమా ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీని గెలిపించాల. కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి శబరి రెండు ఓట్లు ఉంటాయి చూడు.
సైకిల్ కుదుడు.
రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి నీకు నెలకు 1500 ఖర్చుకొచ్చాయి నీకు చంద్రబాబు నాయుడు.
పిచ్చోళ్ళు డబ్బులు నాకేం సాయం చేయకపోతే అందరికి ఇన్నేళ్ళ పోతుంది.
ఏం పింఛను ఇప్పిస్తా, పింఛను. సైకిల్ గుర్తు కొట్టే. ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు బా.
ముగ్గురు పిల్లలకు 45,000 వస్తాయి నీకు నెలకు 1800, 1500, 3 cylinder free, bus free.
45,000.
Vote యాదానికి వేస్తావమ్మా?
నీ భర్తకి ఎన్ని సంవత్సరాలు?
ఓటు యాదానికి వేస్తావు? వద్దు.
సైకిల్ సైకిల్ అమ్మ.
ఓకే, ఓటు యాదానికి వేస్తావు?
సైకిల్ గుర్తు కొట్టా చూడు, ఒకటో నంబరు.
వద్దు, ఓటు వద్దు, వద్దుమా.
వద్దు వద్దు.
అట్టా
మర్చిపోకు.
అంటే దాంట్లో
సైకిల్ గుర్తుకు 2 ఓట్లు ఉంటాయి, 2 ఓట్లు సైకిల్ గుర్తుకు వెళ్ళాలి చూడమ్మా. సైకిల్ గుర్తుకు 2 ఓట్లు ఉంటాయి, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపారు. 50 ఏళ్ళకి పింఛన్ నీకు 50 ఏళ్ళు ఉన్నాయి కదా.
50 ఉండాలి.
ఇద్దరు పిల్లలు వాళ్ళకు డబ్బులు వస్తాయి. మా చెల్లెలకి డబ్బులు నెలకు 1500,
మా అక్కకు 1500.
Bus free.
Bus free, 3 సిలిండర్లు ఫ్రీ.
ఓటు యాదానికి వేస్తావు?
నీకు పొలం ఉంది కాబట్టి నీకు 20,000 ఓకే పాస్బుక్కి
20,000 ఒకటిసారి 20,000, 2,000, 6,000 అట్లా 7,000 ఎంత
ఇలా ఓటు యాదానికి వేస్తావు?
20,000.
ఓటు వేసి పథకాలు చక్కగా
వద్దు,
వద్దు సైకిల్ గుర్తు.
వినియోగించాలని కోరుకుంటున్నాను.
యాదానికి వస్తావు?
ఇదే కదా ఇంకోటి.
వద్దు.
ఓటు వేసి పథకాలు సద్వినియోగం చేసుకోండి.
ఓటు కూడా ఇదే
మంచి
ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి.
ఇంటింటా ప్రచారం తెలుగుదేశం పార్టీ శ్రేణులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మనం ఈరోజు 13వ వార్డులో ఉన్నాం. ఒకసారి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులతో వారి యొక్క ప్రచారం యొక్క శైలి ఏ విధంగా ఉంది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నాలు చేస్తాం. అని ఇక్కడ ప్రచారం శైలి ఏ విధంగా జరుగుతుంది?
జోరుగా జరుగుతుంది,
ప్రజలు మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
మంచి స్పందన వస్తుంది,
సూపర్ 6 పథకాల పట్ల ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
సంతోషంగా ఉన్నారు సూపర్ 6 పథకాలతోటి.
సూపర్ 6 పథకాలను ఒకసారి వివరించండి.
అన్నదాతకు 20,000, తల్లికి వందనం 30,000, మహాశక్తికి 18,000, మహిళా ఉచిత ప్రయాణం 3 దీపం పథకం 3 సిలిండర్లు, 40 లక్షల ఇళ్ల నిర్మాణము. TDP నుంచి ఎక్కువ వస్తుందంటే ప్రభుత్వ వ్యతిరేకత దండిగా ఉంది, ప్రభుత్వ విధానాలు వ్యతిరేకత దండిగా ఉంది.
క్యాండిడేట్గా సూర్యప్రకాష్ రెడ్డి వచ్చారు. ఆయన గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
వాళ్ళ పెద్ద కుటుంబము, 2 సార్లు ముఖ్యమంత్రి చేసినాడు వాళ్ళ నాయన. సుజాతమ్మ ఎమ్మెల్యే చేసినారు, సూర్యప్రకాష్ రెడ్డి కేంద్ర మంత్రిగా చేసినాడు, ఎంపీగా చేసినాడు. వాళ్ళ పెద్ద కుటుంబము, నీతిగల కుటుంబము, వాళ్ళు బాహుబలి కుటుంబము వాళ్ళది. నీతికి అవినీతికి యుద్ధం ఈడ డోన్ కాన్స్టిట్యున్సీలో.
ఇక్కడ ఎవరు గెలుస్తారని చెప్పవచ్చు ఈసారి?
కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడు భారీ మెజార్టీతోటి.
చాలా జోరుగా సాగుతుందన్నటువంటి విషయము ఈ జనాన్ని చూస్తేనే మనకి అర్థం అవ్వాలి. మీరు ముందుగా గమనించినారు అంటే గతంలో కంటే ఇక్కడ స్పందన ఎక్కువగా ఉంది TDPకి. కాబట్టి మీరు దీన్ని బట్టే ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు రాబోయేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా కూటమి యొక్క ప్రభుత్వమే వస్తుందని చెప్పేసి ఘంటాపదంగా చెప్పవచ్చు.
మీరు ఇంటింటికి వెళ్ళి సూపర్ 6 పథకాలు వివరిస్తున్నారు కదా, దానిపైన ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు, దాని గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
దాని గురించి చెప్పాలి అని అంటే యాక్చువల్గా మనకు వచ్చినటువంటి స్పందన చాలా చక్కగా ఉంది. మహాశక్తి పథకం అయితే ఏమి, అన్నదాత పథకం అయితే ఏమి, ఆ తర్వాత దీపం పథకం అయితే ఏమి, తల్లికి వందనం పథకం అయితే ఏమి, ఈ పథకాలన్నింటిని కూడా చాలా చక్కగా వివరించుకుంటూ మేము వెళ్తుండగా ప్రజలందరూ కూడా ఎంతో పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. దీన్ని బట్టి మనకు తెలుస్తుంది రాబోయేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా TDP ప్రభుత్వమే వస్తుందని చెప్పేసి ఘంటాపథంగా తెలియజేస్తున్నాము.
మీ మండలంలో మంత్రి బుగ్గన చేసిన అభివృద్ధి ముందు TDP గెలుస్తుందని చెప్పవచ్చా?
అభివృద్ధి పథకం అంటే ఏం అభివృద్ధి చేశాడండి, ఎస్సీలకు ఏం చేశారు అని నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. షెడ్యూల్ క్యాస్ట్ అనేటువంటి మాకు ఏ విధమైనటువంటి చేశాడు?
27 పథకాలు.
ప్రభుత్వంలో 27 పథకాలన్నీ తీసేశారు. 27 పథకాలు తీసేపోగా ఏనాడైనా ఒక గత ప్రభుత్వంలో అంటే TDP ప్రభుత్వంలో మా ప్రభుత్వంలో పథకాలు ఉన్నాయి.
ఎస్సీ కార్పొరేషన్
ప్లస్ అలాగే మాకు ఏదైనా అవసరం ఉంది అని అంటే లోన్లు ఇవ్వడం జరిగింది ఉపాధి కోసం. కానీ ఈ ప్రభుత్వంలో ఏమైంది అని అంటే 27 పథకాలు తీసేయంగా మాకు ఏం మిగిలింది ఏం లేదు.
దళితులను
ఏ దళితులకి చాలా చాలా అన్యాయం జరిగిందని ఘంటాపథంగా తెలియజేస్తున్నాను.
నవరత్నాలు అందించి ప్రతి కుటుంబాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆదుకుంటుందని వైసీపీ నేతలు అంటున్నారు. మీకు అందలేదా నవరత్నాలు?
అవన్నీ కూడా నవరత్నాల్లో కొంతమంది భాగమే అందింది, కొంతమందికి అందింది. మొదట్లో ఒక 100 మందికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మంది ఉన్నారనుకుందాం. మొదట్లో మాత్రం 100% ఇచ్చినట్టుగా ఒక క్రియేట్ చేశారు. ఆ తర్వాత ఏమవుతుందనంటే ఏదో ఒక సాకు చెప్పి మధ్య మధ్యలో అన్నీ సగం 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 రావడమే జరిగింది. ఇంకొక సంవత్సరం అయితే కరోనా వచ్చిన సంవత్సరంలో అవి మొత్తం ఎత్తిపోవడమే జరిగింది.
మీరు ఇందాక చెప్పారు సూపర్ 6 పథకాలని. వైసీపీ నేతలు తీవ్రమైన ఆరోపణ చేస్తుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు చెప్తాడే కానీ ఏ ఒక్క పథకాన్ని అమలు చేయడని.
<laughs> గతంలో చూసుకున్నామనంటే ప్రజలని, రైతులను కానీ ఇట్లా ప్రజలను కానీ అట్లా లేడీస్కైనా సరే జెంట్స్కైనా సరే చక్కటి పథకాలను తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది TDP ప్రభుత్వం, అది చంద్రబాబు నాయుడు గారే. ఇవి అన్నీ ఆరోపణలు మాత్రమే. ఒక్కసారి పరిశీలన చేసుకున్నామంటే, గతం పరిశీలన చేసుకున్నామంటే డెఫినెట్గా ప్రజలందరికీ తెలిసి వచ్చేటువంటి విషయం ఏంటిదంటే ఈ TDP ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారే ప్రజలకు మంచి చేస్తారన్న విషయం తెలుస్తుంది.
సరే, గత పరిశీలన అంటున్నారు. అదే పరిశీలనలో భాగంగా 2014లో చంద్రబాబు నాయుడు ఏ పథకాలు ప్రవేశపెట్టారు, వేటిని అమలు చేశారంటే చెప్పండి.
రైతు బంధు పథకం అంటే రైతు రుణమాఫీ చేశారు. ఒక్క రుణమాఫీ కారణంగా ఆ రుణమాఫీ చేశారు. ఆ తర్వాత ఆడవాళ్ళకి అంటే I mean లేడీస్కి ఈ రుణాలు ఇవ్వడం కానీ, ఈ రుణాలు ఇవ్వడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని ఖచ్చితంగా చెప్పగలను. ఆ తర్వాత రైతు రుణమాఫీ అయితే గత ప్రభుత్వంలో అంటే TDP ప్రభుత్వం చేసింది, కానీ ఈ ప్రభుత్వం ఏం చేయలేదు. చేయడానికి కూడా కనీసం ఇంట్రెస్ట్ కూడా చూపలేదు. చేయలేనని చెప్పేసి చేతులు ఎత్తేసారు. ఇలాంటివి ఇంకా మచ్చుకు కొన్ని చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి.
సరే, ఇప్పుడు నియోజకవర్గంలో సూర్యప్రకాష్ రెడ్డి గెలుపంచనాలు ఏ విధంగా అంచనా వేయొచ్చు?
100కి 100% ఖచ్చితంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారే గెలుస్తారు. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి అనుభవం కానీ, అతని పైన ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం అనొచ్చు, లేకపోతే అతనికి ఉన్నటువంటి పలుకుబడి అయినా కావచ్చు, లేకపోతే అతనికి ఉన్నటువంటి విధి విధానాలైనా కావచ్చు. సుజాతమ్మ గారైనా లేకపోతే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారైనా వారికి ఉన్నటువంటి అనుభవం, ఎంపీగా చేసినటువంటి అనుభవం ఉంది, సుజాతమ్మ గారికి ఎమ్మెల్యేగా చేసినటువంటి అనుభవం ఉంది, పైగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా చేసినటువంటి అనుభవం కూడా ఉంది. పైగా వాళ్ళపైన ఎటువంటి కేసులు లేవు. కాబట్టి ఇది నీతికి అవినీతికి జరుగుతున్నటువంటి పోరాటం కాబట్టి ఖచ్చితంగా చివరికి నీతే గెలుస్తుందని చెప్పేసి ఘంటాపథంగా చెప్పొచ్చు.
ఈ ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు జొల్లు మధు, శ్రీనివాసులు, తిమ్మయ్య, మధు, గోపి, నాగరాజు, సుబ్బరాయుడు, రాము, నాగేంద్ర తదితర TDP నాయకులు పాల్గొన్నారు.